మట్టి పాత్రలో వంట చేయడం మంచిదా? మట్టి పాత్రలో వండిన ఆహారాన్ని తీసుకుంటే కలిగే మేలేంటో తెలుసుకోవాలా? అయితే ఈ వీడియోలోని కథనం చూడండి. మనలో చాలామంది మట్టి పాత్రలో వండటం చిన్నతనంగా భావిస్తారు. కానీ ఇది మన సంస్కృతి, సాంప్రదాయం. ఒక్కసారి ఆలోచించండి, మన పూర్వీకులు ఈ సాంప్రదాయం ప్రకారం జీవించినంత వరకు వారికి కళ్ళజోడు రాలేదు, పళ్ళు ఊడిపోలేదు, మోకాలు నొప్పులు, మధుమేహం వంటి సమస్యలు రాలేదు. నేడు ఆధునికత పేరుతో అల్యూమినియంతో చేసిన ప్రెషర్ కుక్కర్లను వంటకు ఉపయోగిస్తున్నాం. క్షణాల్లో వంట, చిటికెలో భోజనం అని టీవీల్లో, పేపర్లలో ప్రకటనలు ఉదరగొడతారు. నేడు నాన్ స్టిక్, స్టెయిన్లెస్ స్టీల్, అల్యూమినియంతో తయారు చేసిన పాత్రలు ఎన్నో మార్కెట్లో లభిస్తున్నాయి. ఇంధనం ఆదా, సమయం ఆదా. కానీ non stick, aluminium, stainless steel పాత్రల్లో వండే పదార్థాలు విషపూరితాలని, అవి వాడటం ద్వారా విచిత్ర రోగాలకు, ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. మన తాతల కాలమంతా మట్టి చుట్టే తిరిగింది. పంటల నుంచి వంటల దాకా అంతా అప్పట్లో మట్టిని నమ్ముకునే జీవనం సాగింది. ఆహార పదార్థాలు మట్టి నుంచే మొలిచాయి. కుండలు మట్టి నుంచే తయారవుతాయి. వాటితో ఆరోగ్యకరమైన, రుచికరమైన అన్నం సిద్ధమయ్యేది. సమాజం ఆరోగ్యంగా, దృఢంగా ఉండేది. ప్రజలు పూర్ణాయుషుతో జీవించేవారు. శరీరానికి కావలసిన పోషకాలు సక్రమంగా అందుతుంటే జీవితాంతం మన పనులు మనమే చేసుకుంటూ ఎవరి మీద ఆధారపడకుండా జీవించగలం. అది ఒక్క మట్టి పాత్రలో వండిన ఆహారం భుజించడం వలన సాధ్యమవుతుంది. బంగారు, వెండి, రాగి, ఇత్తడి వంటి లోహాలను కనిపెట్టిన మన భారతీయ మేధావులు ఆనాడే అల్యూమినియంతో పాత్రలు చేయలేరా? చేయగలరు. కానీ సమాజ హితం కోరి మన పూర్వీకులు ఎంతో బాధ్యతాయుతంగా, వివేకంతో ఆరోగ్యవంతమైన, ప్రకృతి సిద్ధమైన జీవన విధానాన్ని అందించారు. మట్టి పాత్రల్లో వేడి సరిసమానంగా వ్యాపించడం ద్వారా ఆ ఆవిరితోనే వంటలు సగానికి సగం ఉడికిపోతాయి. ఆవిరిలో ఉడికిన ఆహారాన్ని తీసుకోవడం ఆరోగ్యానికి మేలు జరుగుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అలాగే మట్టి పాత్రలో తయారు చేసిన ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. ఇదే మన భారతీయత. మీకు తెలుసా, బ్రిటిష్ ప్రభుత్వం వారు భారతదేశ స్వతంత్ర పోరాట యోధులను అనారోగ్యం పాలు చేయటానికి సుమారు 100 సంవత్సరాల కిందట ప్రప్రథమంగా జైళ్ళల్లో అల్యూమినియం పాత్రలను ప్రవేశపెట్టారు. ఈ పాత్రలలో వంట చేసిన, వండిన దానిని నిలువ చేసిన, వీటిలో భోజనం చేసిన ఆ పదార్థాలు విషతుల్యం అవుతాయి. క్రమంగా వారికి బీపీ, షుగర్, కీళ్ళ నొప్పులు, కాలేయ సమస్యలు, రకరకాల క్యాన్సర్లు మొదలవుతాయి.
అయితే తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది. కుట్రపూరితంగా అల్యూమినియం పాత్రలను జైళ్ళలో ప్రవేశపెట్టిన బ్రిటిష్ వారు వెళ్ళిపోయారు. కానీ ఆ అల్యూమినియం పాత్రలు జైళ్ళలో నుంచి సరాసరి మన వంటగదుల్లోకి చేరాయి. ఆ తరువాత కొన్ని సంవత్సరాలకే అంతవరకు లేని షుగర్, కీళ్ళ నొప్పులు, లివర్ వ్యాధులు, కిడ్నీ సమస్యలు, గుండె సమస్యలు లాంటి కొత్త వ్యాధులు మన దేశంలో అనూహ్యంగా పెరిగిపోయాయి. దీనికి కారణం కేవలం అల్యూమినియం పాత్రలలో వంట చేయడమే అన్న నిజం చాలా పరిశోధనలలో వెల్లడైంది. కనుక అందరూ ఇప్పటికైనా మేల్కొని మట్టి పాత్రలు వాడడం మొదలుపెట్టండి. మన ముందరి తరం వారు మట్టి పాత్రలలో వండిన ఆహారాన్ని తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉన్నారని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. నాన్ స్టిక్ వంటి లోహ సంబంధిత పాత్రలలో ఉప్పు, కారం, పులుపు చేర్చితే ఆ లోహాలు కరిగి ఆహారంలో కలవడం వలన లేనిపోని రోగాలు తప్పవు. మట్టి పాత్రలలో ఉప్పు, కారం, పులుపు చేర్చితే ఎలాంటి దుష్ప్రభావం ఉండదు. వీటిలో పులుసు, పప్పు, మాంసాహారం ఇలా ఏది వండినా రుచి, వాసన రెట్టింపవుతుంది. పైగా నూనె ఎక్కువ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. మన పూర్వీకులు అనుసరించిన మొదటి నియమం ఏమిటంటే, ఏ ఆహారమైనా వండేటప్పుడు గాలి, వెలుతురు తగులుతూ ఉండేలా చూసుకోవాలి. సూర్యకాంతి, గాలి తగలని ఏ ఆహారమైనా తినకూడదు. అది ఆహారం కాదు, విషముతో సమానం. ఈ విషము నిదానంగా పనిచేస్తుంది. అంటే కొన్ని నెలలు లేకపోతే కొన్ని సంవత్సరాలకు వాటి దుష్ప్రభావాలు బయటపడతాయి. నేడు అందరి ఇళ్లలోకి అల్యూమినియం వచ్చేసింది. ప్రెషర్ కుక్కర్లో వండే ఆహారానికి ఏమాత్రము గాలి, సూర్యరశ్మి తగలదు. కావున ఇందులో వండిన ఏ ఆహారమైనా విషతుల్యమే. అల్యూమినియంతో ఈ ప్రెషర్ కుక్కర్ని తయారు చేస్తారు. ప్రెషర్ అనగా ఒత్తిడి. అంటే మనం ప్రెషర్ కుక్కర్లో వండే పదార్థం ఒత్తిడికి గురై త్వరగా మెత్తబడుతుంది, కానీ ఉడకదు. పదార్థం ఉడకడం వేరు, మెత్తబడడం వేరు. ఆయుర్వేదం ప్రకారం భూమిలో ఏ గింజ పండడానికి ఎక్కువ కాలం పడుతుందో అదేవిధంగా ఆ గింజ వండటానికి కూడా ఎక్కువ సమయం తీసుకుంటుంది. గింజలోని అన్ని రకాల పోషకాలు మన శరీరంలోకి చేరాలంటే అవి వండబడాలి, మెత్తబడితే సరిపోదు. ఇది ప్రకృతి ధర్మం, ఆయుర్వేద సిద్ధాంతం. ప్రాచీన కాలం నుండి భారతదేశంలో దేవాలయాలలో భగవంతునికి ప్రసాదం మట్టి పాత్రలోనే వండి మట్టి పాత్రలలోనే భగవంతునికి సమర్పిస్తారు. ఎందుకంటే మట్టి పరమ పవిత్రమైనది. మన ఆరోగ్యానికి కావలసిన 18 రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఈ మట్టిలో ఉన్నాయి.
మట్టి, కంచు, ఇత్తడి, అల్యూమినియం వంటి వివిధ పాత్రల్లో వండిన పదార్థాలను పరీక్ష చేయగా మట్టి పాత్రలో వండిన ఆహార పదార్థాల్లో పోషకాలు ఏమాత్రం తగ్గలేదు. కంచు పాత్రలో వండిన పదార్థంలో 97% పోషకాలు ఉన్నట్లుగా, ఇత్తడి పాత్రలో వండిన ఆహారంలో 93% పోషకాలు ఉన్నట్లుగా నిరూపణ అయినది. అదేవిధంగా ప్రెషర్ కుక్కర్లో వండిన పదార్థాన్ని కూడా పరీక్ష చేయగా దానిలో 7 నుండి 13% న్యూట్రియంట్స్ మాత్రమే ఉన్నాయి అని తేలింది. అనగా 93% న్యూట్రియంట్స్ లోపించాయి. మట్టి పాత్రలో వండిన పదార్థాలలో 100కి 100% న్యూట్రియంట్స్ ఉన్నాయి. మట్టి పాత్రలో వంట చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ కాలం చెడిపోకుండా నిలువ ఉంటుంది. కావాలంటే మీ అమ్మమ్మనో నానమ్మనో అడగండి, చెప్తారు. అసలు మట్టి పాత్రలో ఏముందో చూద్దాం. పాత్రలు తయారు చేసే బురద మట్టిని సిరామిక్ అంటారు. ఈ సిరామిక్కు వేడి తగలగానే ఇన్ఫ్రారెడ్ అనే కంటికి కనిపించని కిరణాలు ఉత్పత్తి అవుతాయి. ఈ కిరణాలు ప్రసరించిన ప్రాంతమంతా పూర్తి స్థాయిలో శుద్ధి చేయబడుతుంది. మీకు గుర్తుండే ఉంటుంది, ఎవరైనా పిల్లలు బలహీనంగా లేదా తక్కువ బరువుతో పుట్టినా లేదా పుట్టుకతోనే పసిరికలు లేక ఏదైనా అనారోగ్యంతో పుడితే ఇన్క్యుబేటర్ అనే పరికరంలో కొన్ని గంటల పాటు ఉంచుతారు. ఆ పరికరంలో ఉండే లైట్ ద్వారా ఇన్ఫ్రారెడ్ కిరణాలు ప్రసరింపజేసి పుట్టిన పిల్లల శరీరాన్ని మరియు వారి చుట్టూ ఉన్న వాతావరణాన్ని పూర్తిగా శుద్ధిగా ఉంచుతాయి. కేవలం కొద్ది గంటల్లోనే పాపకు పూర్తి స్థాయిలో ఆరోగ్యాన్ని సరిచేయగల శక్తి ఈ కిరణాలకే ఉంటుంది. మరి మట్టి పాత్రలో రోజు వంట చేస్తే పురుగు మందుల అవశేషాలను పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసి పదార్థంలోని పోషక విలువలను ఏమాత్రం వృధా కాకుండా చేయడమే కాక ఆహారాన్ని అమృతతుల్యంగా మారుస్తాయి. ప్రకృతి వైద్యంలో బురద స్నానం గురించి మీకు తెలిసే ఉంటుంది. శరీరం నిండా బురద పూసి ఎండలో ఉంచుతారు. దానికి కారణం కూడా ఇదే. అందులో కూడా ఇవే కిరణాలు ఉత్పత్తి అయ్యి రోగి శరీరాన్ని శుద్ధి చేయడం ద్వారా వ్యాధి నుంచి విముక్తి లభిస్తుంది. మనిషి తన జీవన గమనంలో మట్టిని వదిలి కొత్త పాత్రల్లోకి మళ్ళాడు. దాదాపుగా మట్టి పాత్రల్లో వంట అనేది మర్చిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ మట్టికి జీవం వచ్చింది. సహజమైన జీవన విధానం ద్వారా కలిగే లాభాలు అర్థం చేసుకుంటున్న కొందరు ఆధునికులు మళ్ళీ పాత రోజుల్ని గుర్తు చేస్తున్నారు. మట్టి పాత్రల ప్రాముఖ్యతను తెలుసుకొని వాటిని వాడడం మొదలుపెట్టారు.
మట్టి పాత్రలు అనగానే కుండలు తప్ప మరేమీ గుర్తుకురావు. కానీ మారుతున్న ఆలోచన ధోరణులకు అనుగుణంగా మట్టితో చేసిన అన్ని రకాల వంట పాత్రలు ఇప్పుడు దొరుకుతున్నాయి. మట్టితో తయారు చేసిన కడాయిలు, ప్యాన్లు, జగ్గులు, గ్లాసులు, కప్పులు ఇలా వంటింటి సామాన్లన్నీ మార్కెట్లో లభ్యమవుతున్నాయి. ఆన్లైన్లోనూ ఈ పాత్రల అమ్మకాలు జోరుగా సాగడం విశేషం. మట్టి పాత్రల్లో వంటే కాదు, అందులో ఆహారం తినడం, కాఫీ తాగడం కూడా రుచిగా కొత్తగా ఉంటుంది అంటున్నారు ఈ పాత్రలకు అలవాటైన వాళ్ళు. ఇప్పుడు మార్కెట్లో నల్ల టెర్రకోట మట్టి పాత్రలు లభిస్తున్నాయి. వీటిలో క్షారగుణం ఉండటం వల్ల ఆహారానికి కొత్త ఇంపైన రుచి వస్తుందని ఈ పాత్రల తయారీదారులు అంటున్నారు. అల్యూమినియం మరియు లోహ పాత్రలలో వంట చేయడం మానండి, మీ కుటుంబ ఆరోగ్యాన్ని కాపాడండి. లోహ పాత్రలలో వంట మీ కుటుంబ ఆరోగ్యానికి పెడుతుంది మంట. మట్టి పాత్రల్లోనే ఆహారం వండుకుందాం, ఆరోగ్యంగా జీవిద్దాం. మేము ఈ వీడియోలను అందరూ షేర్ చేసుకునే విధంగా చిన్న సైజులో నిర్మించడం జరిగింది. ఈ వీడియోలో చూపించబడిన సమాచారం మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోగలరు.